అందరికీ హాయ్ అండి, welcome back to Karuna vlogs. నేను మీ కరుణక్కనండి. అరటిపళ్ళు పాడైపోయి ఒకసారి మనం తెచ్చుకున్నప్పుడు పండిపోయి పాడైపోతాయి కదా, వాటిని పడేస్తూ ఉంటాం. అలా పడేయకుండా ఇంట్లో రాగి పిండి కానీ గోధుమ పిండి కానీ ఏ పిండి ఉన్నా కానీ ఒక మంచి స్వీట్ రెసిపీ అయితే రెడీ చేసేసుకోవచ్చండి. అది ఎలాగో చూసేద్దామండి. స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని దానిలో కొద్దిగా మనం జీడిపప్పు బాదం పప్పు పలుకులు అయితే వేసుకొని వేయించుకోవాలండి. ఒక స్పూన్ నెయ్యి వేసి. ఈ జీడిపప్పులు లేనప్పుడు మనకి ఇష్టమైతే కొద్దిగా వేరుశెనగ గుళ్ళు కూడా వేయించుకొని వేసుకోవచ్చండి. అది ఆప్షనల్ అండి, మీకు నచ్చితే ఇవి లేకుండా అవన్నీ వేసుకోవచ్చు. ఈ జీడిపప్పులు వేగిపోయిన తర్వాత ఒక కప్పు నువ్వులు అయితే వేసుకొని వేయించుకున్నానండి. నువ్వులు చిటపటలాడేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది, ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు అదే బాండీలో ఒక కప్పు నేను రాగిపిండి అయితే తీసుకున్నానండి. ఈ రాగిపిండిలో ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకొని వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. ఈ పిండి వేగిపోయింది అంటానికి మంచి ఫ్లేవర్ అయితే వస్తూ ఉంటుంది. సరే, ఈ పిండి వేగిపోయింది కదా, ఇది చల్లారేలోపు మనం అరటిపళ్ళుని అయితే సన్న ముక్కలుగా తరిగి మిక్సీ అయితే పట్టుకుందామండి. ఈ మిక్సీ పట్టేటప్పుడు 2 ఆలుకులు అయితే వేసుకుందాము. బాగా మెత్తగా పేస్ట్ అయితే చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని అదే బాండీలో ఒక స్పూన్ నెయ్యి వేసి మనం మిక్సీ పట్టినటువంటి అరటిపండు గుజ్జు అయితే వేసుకొని లో ఫ్లేమ్లో తిప్పుతూనే ఉండాలండి. దీన్ని అయితేను బాగా దగ్గరకు అయిపోయిన తర్వాత ఒక కప్పు బెల్లం తరుగు అయితే వేసుకున్నాను. బెల్లం తరుగు ఆప్షనల్ అండి, మాకు ఈ స్వీట్ సరిపోతుంది అనుకుంటే బెల్లం తరుగు తీసేయచ్చు అనమాట, వేసుకోని అవసరం లేదు. ఇప్పుడు నేను రాగిపిండిలో ఒక కప్పు పాలైతే వేసి దోసపిండి మాదిరిగా కలుపుకొని అదైతే ఈ రాగిపిండిలో రాగిపిండి వేసి బాగా మిక్స్ చేయాలండి. వీటిని ఉండలు కట్టకుండా. ఈ అరటిపండు గుజ్జును ఈ రాగిపిండి బాగా కలవాలండి. దగ్గరుండి తిప్పుతూ ఉండాలండి. చాలా టైం అయితే పడుతుంది. కొంచెం ఓపిక అయితే ఉండాలండి ఈ స్వీట్కి. అంత ఓపికగా తయారు చేసుకున్నంత రుచిగానే ఉంటుంది ఇది. చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. పిల్లలనే కాదండి, పెద్దవాళ్ళకి కూడా చాలా బలవర్ధకమైన ఆహారం అనమాట ఇది. ఇది బాగా దగ్గరకు అయిపోయిన తర్వాత నేను ఒక కప్పు పాలల్లో కొద్దిగా కార్న్ఫ్లోర్ అయితే వేసానండి. కార్న్ఫ్లోర్ ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే తీసేయచ్చు. కార్న్ఫ్లోర్ వేయటం వల్ల జిగురు కొంచెం ఎక్కువగా ఉంటుంది కదా, ముక్కలు కట్ చేసుకున్నప్పుడు చాలా ఫ్లఫీగా వస్తుందని చెప్పేసి నేనైతే వేసానండి. ఇప్పుడు ఇదంతా దగ్గరకు అయినప్పుడు మనం ఇందాక నువ్వులును జీడిపప్పు అవి వేయించుకున్నాం కదా, అవి వేసి కలపాలండి. కలుపుతూనే ఉండాలండి దీనికైతేను, చాలా ఓపికగా తిప్పుతూనే ఉండాలి దీన్ని అడుగంటకుండా. కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటా. ఇప్పుడు మనకి ఇది ఉడికిపోయింది అంటానికి ఆయిల్ అంతా వదిలేస్తుందండి. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టుకొని ఒక బాండీలో వాటర్ వేసి ఒక చిల్లులు గిన్నె పెట్టి మరో గిన్నెలో మనం ఇందాక మిగిలినటువంటి నువ్వులు బాదపప్పు అవి ఉన్నాయి కదా, అవి వేసి ఈ అరటిపండు రాగిపిండి కలిపినటువంటి పేస్ట్ అయితే ఇందులో వేసి కొద్దిసేపు ఉడికించుకోవాలండి, ఒక 5 నిమిషాలు. ఇదంతా గట్టి పడుతుంది. అప్పుడు మరో ప్లేట్లో నెయ్యి రాసుకొని ఇదైతే వేసి ఆరబెట్టుకోవాలండి. ఆరబెట్టకుండా కూడా తినేయచ్చు, కాకపోతే ఆరబెడితే ముక్కలు కట్ చేయడానికి చాలా ఈజీగా వస్తుందండి. చాలా టేస్టీగా ఉండే ఈ రెసిపీ మీకు కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.